Final chapter three. మన హీరో ఫస్ట్ సూపర్ హిట్ కొట్టాక ఏంటి అసలు?
మిరపకాయ రేపు రిలీజ్ అనగా నిద్రపట్ల. మార్నింగ్ సంక్రాంతి అప్పుడు కరెక్ట్గా లెవెన్ థర్టీకి అప్పుడు వివి నాయక్ గారు ఫోన్ చేసి, హరీష్ ఈ సంక్రాంతికి మన పుంజు కొట్టేసింది అన్నాడు. అనేసరికి ఇంకా ఓకే సినిమా హిట్ అని అక్కడి నుంచి వెళ్ళి ఇమ్మీడియట్గా రవితేజ దగ్గరికి వెళ్ళి ఇంకా ఆ ఆ day excitement even today it's with me.
కదా that. So Pawan Kalyan గారితో హిట్ కొట్టినప్పుడు ఆ హ్యాపీ మూమెంట్ని మా డైరెక్టర్ గారు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? How is it?
ఆయన కనబడలా త్రీ డేస్ వరకు. సినిమా బ్లాక్ బస్టర్ అయ్యాక త్రీ డేస్ వరకు ఆయన దొరకలా.
అవునా
ఆయనకి వెళ్ళి చెప్పాలి అని తెలుసా తెలీదా ఈ టైప్లో.
సార్? మనం
మార్నింగ్ ఫైవ్ థర్టీకి త్రీ థర్టీకి షో వేసుకున్నారు మనోళ్ళు. మా శోభన్ ఫైనాన్షియల్ శోభన్ పొద్దుటూరు నుంచి కాల్ చేసి డైరెక్టర్ గారు బ్లాక్ బస్టర్ అని గట్టిగా ఫోన్ చేశాడు. ఆ బ్లాక్ ఆ మనోడు మాట్లాడిన తర్వాత బ్రెయిన్ నుంచి ఒక లిక్విడ్ అలా ఫ్లో అయింది అనిపించింది చాలాసేపు వరకు.
ఒక రిలీఫ్ సార్.
ఎలా ఉందంటే నిద్ర వచ్చేసింది నాకు.
మీకు బెస్ట్ కాంప్లిమెంట్ ఏమొచ్చింది సార్?
బెస్ట్ కాంప్లిమెంట్ గబ్బర్ సింగ్కి ఇచ్చింది త్రివిక్రమ్ గారు. ఆయన సినిమా చూశారు. ఆయన నేను దేవి త్రివిక్రమ్ గారు అందరం వెళ్ళాం. మళ్ళీ వెళ్ళి రిటర్న్లో వస్తుంటే అందరం ఒకటే కార్లో వస్తున్నాం. దబంగ్లో ఇన్హేలర్ ఒకటి ఉంటుంది మదర్కి, అది ఒక్కటి తప్ప ఇంకేం తీసుకోలేదు కదా సినిమాలో నుంచి. ఆ ఒక్క ఇన్హేలర్కి ఎందుకు రెండున్నర కోట్లు పెట్టుకున్నారు దాన్ని అన్నారు. అంటే రైట్స్ రెండున్నర కోట్లు అయింది. దబంగ్ కంటే కూడా నా ఇమాజినేషన్లో పవన్ కళ్యాణ్ గారు బిగ్గర్ నాకు సినిమా కంటే కూడా. సో ఈయన ఈయనని ఎలా చూడాలి అంటే అప్పటికే చాలా ఒక టెన్ ఇయర్స్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాం. మధ్యలో జల్సా అనేది చిన్న బ్రీజర్ మనకి, అంటే మేము కొంచెం మాస్ ఫ్యాన్స్ కాబట్టి ఇలా చూడాలి, ఇలా మాట్లాడాలి, ఈయన ఇలా చేయాలి, ఇలా ఈ పాటలు ఉండాలి, ఇలా డ్యాన్స్ చేయాలి, ఇలా డ్రెస్లు వేసుకోవాలి, ఇలా కళ్ళజోడు పెట్టుకోవాలి, హెయిర్ స్టైల్ ఇలా ఉండాలి, కాప్ అయినా సరే వెనకాల ఏదో police cutting, A no rules no logic, station పేరే గబ్బర్ సింగ్ స్టేషన్. సో ఒక పైగా మిరపకాయ సక్సెస్ వచ్చినాం కదా, సక్సెస్ అనేది ఒక మంచి ఎనర్జీ ఇస్తుంది ఎప్పటికైనా.
ఓకే,
సో ఒక adrenaline rush twenty four hours బ్రెయిన్లో రన్ అవుతుంటే ఎలా ఉంటుందో అలాగా ఆ కళ్యాణ్ గారితో షూటింగ్ అలా ఉండేది.
all positive things.
అంటే బిహెచ్ఎల్లో చిన్నప్పుడు షూటింగ్ చేస్తుంటే అలాగా ఒక ఫైవ్ త్రీ హైట్ పెరగని హరీష్ ఎగిరెగిరి చూస్తున్న కళ్యాణ్ గారు వచ్చి హరీష్ నెక్స్ట్ షాట్ ఏంటి అని అడుగుతుంటే ఎవ్రీడే నాకు ఏంటి కళ్యాణ్ గారు వచ్చి షార్ట్ అడుగుతున్నారా, ఇప్పుడు నేను Kalyan ఈ షార్ట్ కళ్యాణ్ గారు డైరెక్షన్ చేసి నేను ఈ ఫీలింగ్ ఎక్కువ ఉండేది.
అది ఇది కదా, what of people.
ఆ ఎక్సైట్మెంట్ ఇచ్చిన సక్సెస్ అది. సో అందుకు చేంజ్ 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 చేస్తాను.
Yeah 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 so ఇప్పుడు మేము అంతే అంతే ఎక్సైట్మెంట్తో ఉస్తాద్ భగత్ సింగ్ కూడా మీరు అప్రోచ్ చేస్తున్నారు.
మీరు నమ్మరు, ఇప్పుడు కూడా కళ్యాణ్ గారు సెట్లోకి వస్తారు. నేను నేను షూట్ చేసి మన ఐదు రోజులే, ఐదు రోజులకే మేము టీజర్ కట్ చేసాం. సో ఎంత షూట్ చేసామంటే పదిహేను రోజులు చేసిన పని చేసాం. So the amazing part with Kalyan గారు ఏంటంటే గబ్బర్ సింగ్ అప్పుడు ఏ వైబ్ ఉందో మొన్న సెట్లో I could see the same vibe both of us.
sir Right.
అదే వైబ్ అదే ఎనర్జీ అలాగే ఉంది even after eleven years twelve years.
So ఖచ్చితంగా అదే అవుట్పుట్ అదే result పక్కా గ్యారంటీ.
So ఉంటుంది.
అవును
నేను చాలాసార్లు కళ్యాణ్ గారిని కలిశాను, వేరే షూటింగ్లోకి వెళ్ళాను, but you feel that vibe, ఆ ఎనర్జీ ఆ ఎనర్జీని దాన్ని ఎక్స్ప్రెస్ చేయలే మాటల్లో.
అవును ఒక అవును రైట్.
అది సినిమా ఏంటో సినిమాలోనే చూపిస్తా.
మన ఈ సినిమా స్టోరీలో ఒక్క వర్డ్ ఇవ్వండి, best supporting character in your life.
Best supporting character goes to Harish Shankar. Harish Shankar బాగా సపోర్ట్ చేసిండు నన్ను. నేను డిప్రెషన్లో ఉన్నా కానీ ఆ సపోర్టింగ్ యాక్టర్ అవార్డు తనకే ఇచ్చాడు. జోక్స్ అపార్ట్, నా వైఫ్ సపోర్ట్ ఎక్కువ.
సూపర్. మేము మీకు కూడా ఒక అవార్డు సెట్ చేసాం, అంటే చిన్న హ్యాంపర్.
సెట్ చేయడం ఏంటి?
సెట్ చేయడం అంటే అదే, మీకు మన ప్రొడ్యూసర్స్ గురించి తెలుసు కదా.
లైట్గా ఉంది, ఏం లేవా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.